అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో బతుకమ్మ చీరల పంపిణీకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్, మరో ట్విస్ట్. పండుగకి ఒక చీర మాత్రమే పంపిణీ చేస్తారండి, మరో చీర పండుగ తర్వాతే పంపిణీ చేయడానికి రంగం సిద్ధం చేయడం జరిగింది. సో దీనికి గల కారణాలు, అసలు బతుకమ్మ చీరల పంపిణీ ఎప్పుడు ఉంటుంది మొదలైన అప్డేట్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ పండుగకి మహిళలందరికీ చీరలు అయితే పంపిణీ చేస్తారు. అయితే ఈ చీరల పంపిణీ కార్యక్రమంలో బతుకమ్మ చీరలకు సంబంధించి ఈసారి రెండు చీరలు అయితే ఇవ్వబోతున్నారండి. సో ఒక్కొక్క చీర ఖరీదు వచ్చేసరికి మనకి ఎనిమిది వందల రూపాయలు అయితే అవుతుంది. సో రెండు చీరల ధర పదహారు వందల రూపాయలు. అయితే ఒక చీర పండుగ అయిపోయాక ఇస్తామని అంటున్నారు. సో బతుకమ్మ పండుగ కానుకగా ఇందిరమ్మ చీరలను అయితే పంపిణీ చేయడానికి రంగం సిద్ధం చేశారు. పొదుపు సంఘాల మహిళలకు అందజేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అక్కా చెల్లెమ్మలకు చెల్లెళ్లకు మీ రేవంతన్న కానుక పేరిట కానుక పేరిట పంపిణీకి రంగం. సో స్వయం సహాయక సంఘాల మహిళలకు దసరా కానుకగా చీరలను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందుకు జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు తగిన చర్యలు చేపట్టారు. ఇందిరా మహిళా శక్తి పేరిట అక్క చెల్లెళ్లకు మీ రేవంతన్న కానుక చీరలను ఉచితంగా పంపిణీ చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గత ప్రభుత్వం ప్రతి దసరాకు బతుకమ్మ చీరలు పంపిణీ చేసేది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మొదటిసారిగా బతుకమ్మ పండుగ చీరలు ఇవ్వాలని నిర్ణయించింది. సభ్యత్వం ఉన్న మహిళలకే పంపిణీ. గత ప్రభుత్వ హయాంలో మహిళలకు బతుకమ్మ చీరలను పంపిణీ చేసేవారు. రేషన్ కార్డులో పేరు ఉన్న పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలందరికీ వివిధ రంగుల్లో చీరలను అందించారు. ప్రస్తుత ప్రభుత్వం కేవలం స్వయం సహాయక సంఘాల్లో సభ్యత్వం ఉన్న వారికి మాత్రమే చీరలు ఇవ్వాలని నిర్ణయించింది. ఇందిరా మహిళా శక్తి పథకం కింద మహిళా సంఘాల్లో ఉన్న ప్రతి సభ్యురాలికి దసరా కానుకగా రెండు చీరల చొప్పున పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే బతుకమ్మ ఉత్సవాలు ప్రారంభమయ్యే నాటికి మహిళా సంఘాల